ఆ సీనియర్ ఎన్టీఆర్ నిర్ణయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు మార్చారు. ఆ నిర్ణయం ఏంటి అంటే, గతంలో భారతదేశంలో జనాభా ఎక్కువైతుందని చెప్పేసి సీనియర్ ఎన్టీఆర్ గారు కన్నా అంటే ఇద్దరు పిల్లల కన్నా ఎక్కువ ఉంటే, అంటే ముగ్గురు పిల్లలు ఉంటే స్థానిక ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులు అని చెప్పేసి ఆయన అప్పట్లో ఎన్నికల కమిషన్ ద్వారా ఒక చట్టాన్ని అయితే చేయడం జరిగింది. అయితే ఈ నిర్ణయాన్ని ఇప్పుడు సీఎం గారు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మారడం అయితే జరిగింది. ఎందుకంటే భారతదేశం డెవలప్మెంట్ కావాలంటే ఆ జనాభా చాలా అత్యవసరమని, అంటే యంగ్ జనాభా చాలా అత్యవసరమని, అలాంటి సందర్భంలో ఈ యొక్క నిర్ణయాలు పెడితే ఆ జనాభా తరిగిపోయి ఇప్పుడు చైనా లాంటి జపాన్ లాంటి దేశాల పరిస్థితి భారతదేశానికి వస్తుంది. కాబట్టి ఆ నిర్ణయాన్ని మనం ముందుగానే గ్రహించి జనాభా పెంపుకు చర్యలు తీసుకోవడంలో భాగంగా నాటి సీనియర్ ఎన్టీఆర్ తీసుకొచ్చిన ఇద్దరు పిల్లల యొక్క లిమిట్ని దానిని పెంచుతూ, అంటే ముగ్గురు లేదా ఎంతమందికైనా పెంచుతూ ఒక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. అంటే గతంలో సీనియర్ ఎన్టీఆర్ ఇద్దరు పిల్లలు అంటే జనాభా పెరిగిపోతుందని ఇద్దరు పిల్లలకైతే కుదింపు చేశారు. కాకపోతే ఆ యొక్క లిమిట్ని ఇప్పుడైతే తీసివేయడం అయితే జరిగింది. అంటే సీనియర్ ఎన్టీఆర్ నిర్ణయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు మార్చారని అయితే మనకైతే తెలుస్తుంది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.